పట్టు పట్టు పట్టుకో పట్టు.
ఆత్మగురు ఆత్మగురు నర సాంబయ్య.
ఆ.
నేను పొద్దుగాల లేస్తే బేరం పోయేది, ఇనుప సామాను బేరం, ఇనుప సామాను బేరం చేసేది.
ఆ? ఇనుప సామాన్ బేరం. ఓకే.
పోయే పోయేటప్పుడు బేరం మంచిగా పోసుకు చేసేది. మళ్ళీ ఇంటికి వచ్చినాక సరుకు అమ్ముకొని ఇక తాగుడు, ఇక తాగుడు మీద పడేది సాయంత్రం దాకా పది పదకొండు గంటల దాకా తాగుడు మీద ఉండేది.
ఆ.
ఇక ఇక రాత్రి పదకొండు గంటల దాకా తాగేది.
రాత్రి పదకొండు గంటలకా?
తాగి ఇంటికి వచ్చేది, ఇక అన్నం గిట్లా తిని పండుకొని మళ్ళీ పొద్దుగాల లేచి మళ్ళీ బేరం పోయేది. అట్లా కొన్ని రోజుల దాకా మా అన్న కొడుకు చూసిండు తాగేది. చూసి మా చిన్న ఈ ఈ కంపెనీలో సాబులు ఒక కంపెనీలో పనిచేస్తాడు ఈ సార్ ఎరికాయండి తెలిసింది. తెలిసిన వల్ల మా చిన్న మా కొడుకు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన కాంచి ఇక తాగుడు బంద్ అయింది. కంట్రోల్ చేసిన ఇప్పుడు ఐదు వారాలు దాటుతుంది. ఇక వచ్చిన తాగుడు బంద్ చేసిన. ఇక ఇప్పుడు ఆరోగ్యం మంచిగా ఉన్నది. ఇప్పుడు భార్య ఆరోగ్యం బాగున్నది.
ఆరోగ్యం కూడా బాగుందా?
తాగుడు మీద జీవనం అనేది కొట్టుకుంటలేదు. ఇక
పట్టుకుంటే అది గొప్ప విషయం.
అందరికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ మరి తాగద్దు, చేయద్దు. భార్య పిల్లలు తల్లిదండ్రులు అందరూ మంచిగా ఉండాలి. మన సొంత సంపాదించుకోవాలి, బతకాలి. మన కిడ్నీలు గిట్లా ఖరాబ్ కాకుండా కాదు, లివర్లు దెబ్బలు తినకుండా తా తాగుతున్న వాటితో మనకు ఎఫెక్ట్ అవుతుంది. ఆ తాగుడు బంద్ చేసిన దానికి మనకి ఎలాంటి రోగం ఉండదు.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.